The true journalism Nijam news కి స్వాగతం. పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజ్ కి చుక్కెదురు. ఎమ్మెల్యే అదీప్ ని అడ్డగించిన గ్రామస్తులు. గ్రామంలో అభివృద్ధి జరగలేదంటూ ఎమ్మెల్యేపై తిరుగుబాటు. 2024 సార్వత్రిక ఎన్నికలలో భాగంగా ఆయా పార్టీల అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం సాగిస్తున్నారు. అయితే కొన్ని గ్రామాల్లో ఈసారి ప్రజలు తమ ప్రాంతాల్లో, గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడటంతో నాయకులపై ఓటర్లు తిరుగుబాటు చేస్తున్నారు. ఈ సెగ అధికార పార్టీ నాయకులకు మరింత తలనొప్పిగా మారింది. ఇదే తరహాలో పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజుకు చింతల అగ్రహారం గ్రామంలోని చేదు అనుభవం ఎదురైంది. లక్ష్మీవారం సాయంత్రం ఎన్నికల ప్రచారంలోని తిరుగుతూ ఉండగా చింతల అగ్రహారం గ్రామస్తులు అదీప్ రాజు కారును అడ్డుకున్నారు. ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి తమ గ్రామానికి ఏమీ అభివృద్ధి ఫలాలు అందించలేదని, కనీసం తమ గ్రామంపై కన్నెత్తి కూడా చూడలేదని, ఇప్పుడు ఏ విధంగా మీరు ఓట్లు అడగడానికి ఇక్కడికి వచ్చారని అడ్డగించారు. గ్రామస్తులు గో బ్యాక్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. గొడవ మరింత పెరుగుతుందన్న ఆందోళన గమనించిన పెద్దలు గ్రామస్తులకు సర్ది చెప్పడంతో అడ్డు తప్పుకున్నారు. హఠాత్పరంగా జరిగినటువంటి ఈ సంఘటనను చూసిన అదీప్ ఒకంత అసహనానికి గురైనట్లుగా సమాచారం.
సాంప్రదాయం అంటే రేపు నుంచి ఇదే కొనసాగుతుంది ప్రతి దిక్క. తప్పన్నా అన్న, తప్పన్నా అన్న, ఇది పద్ధతి కాదన్న. మీరు ఇది పద్ధతి అనుకుంటే మీరు చెప్పండి, అలాగే కంటిన్యూ చేద్దాం. తప్పు.
కూడాను ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు కూడాను రాష్ట్రం అంతాను అట్టడికి వెళ్ళిపోయింది. పేదలందరూ కూడాను తలో దిక్క వెళ్ళిపోయారు. వాళ్ళు తినడానికి కూడా కూడా చాలా ఘోరాతి ఘోర పరిస్థితిలోకి వెళ్ళిపోవడం జరిగింది. పనులు లేవు. ప్రతి ఒక్కరికి కూడాను మట్టి పనికి వెళ్దామన్నా, కనీసం ఏమో అని ఒక మేస్త్రి పనికి వెళ్దామన్నా, ఏ పనికి వెళ్దామన్నా కూడాను ఆ పని లేదు. లేని వల్ల వాళ్ళంతా అందరూ కూడాను అట్టడికి వెళ్ళిపోయింది. ఈరోజేమోని మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముందు అడుగు వేసి ఈ పొత్తుని పెట్టుకొని అందరి కూటమిగానేమో అని ముందుకెళ్ళాలి అనే ఒక నినాదం. ఎందుకంటే పొత్తుంటేనే మనం అందరమీ కూడాను సాధించగలం, మంచి చేయగలం అని చెప్పేసి సదుద్దేశంతో ఈ రోజేమోని ముందుకు రావడం జరిగింది. ప్రతి మహిళకి కూడాను, వృద్ధులకి కానీ వితంతులకి కానీ ప్రతి ఒక్కరికి కూడాను 4000 రూపాయలు. ఆయన అయితే ఎక్కి ఎక్కిగానే ఏమో 3000 రూపాయలు ఇస్తాను అన్నాడు. ప్రతి దఫా దఫాను సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున ముష్టేసి వాళ్ళు ఏమని ఆకర్షించుకొని ఆ ముసలి వాళ్ళు ఏమని ఇబ్బందులు పెట్టి ఈరోజు 3000 రూపాయలు చేశాడు 5 ఏళ్ళలోనూ. అలాంటిదేమని ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏమని మా తెలుగుదేశం ప్రభుత్వం ఈ పొత్తు పరంగాను అందరూ కూడా కూటమిలోనూ ఒక నిర్ణయం చేసుకున్నారు.
మీకు ముఖ్యంగాను ప్రతి వృద్ధులకు కానీ, వితంతులకు కానీ, వీడియో వాళ్ళకి అందరికీ కూడాను, ఒక ఒంటరి మహిళకు కానీ, ఎవరైతే ఉన్నారో వికలాంగులు కానీ, ఒక ప్రతి ఒక్కరికి కూడాను ఏ అయితే రీతిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడాను 4,000 రూపాయలు, 4,000 రూపాయలు ప్రతి ఒక్కరికి కూడాను అందజేసే విధంగాను, ఇంకా ఎక్కువ బ్లైండ్స్ కానీ వాళ్ళు ఎవరైనా ఉండేలా ఉంటే 6,000 రూపాయలు. అదీప్ రాజు అయితే మా గ్రామానికి ఏమని గడప గడప ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒక 10 10 20 ఇల్లులు వెళ్ళాడని విషయం తెలుసు, కానీ మేమైతే చూడలేదు ఎప్పుడు కూడా ఆయన్ని విలేజ్లో అయితే. ఒకను మేము కొన్ని కట్టున్నాయి. ఆ తర్వాత ఏమో అని స్కూల్ ఏదో ఓపెనింగ్ అని వచ్చి ఆ రోజు వచ్చారు. స్కూల్ ఏమో అని అనేక స్కూల్ అంతా ఆక్రమణలో వెళ్ళిపోయిందని చెప్పేసి అందరూ కూడాను పార్టీకి అతీతంగాను వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగడం జరిగింది. స్కూల్ ఏమని మా స్కూల్ మేము కాపాడుకోవాలి, స్కూల్ అన్ని పార్టీలకి సంబంధించిన పిల్లలు అందరూ ఉంటారు కాబట్టి మీరు మా స్కూల్ మాకు దక్కేలా చెయ్యాలి ఆ స్థలాన్ని అని చెప్పేసి మేము అందరూ అడగడానికి వెళ్తే, మీకు అందరికీ ఎందుకు మీ స్కూల్ మీకు వదిలేలా చేస్తాము, ఆ స్థలాన్ని మీకు వదిలేలా చేస్తామని చెప్పేసి మాట ఇచ్చిన పెద్ద మనిషి ఈరోజు కనీసం దాని దిక్కు చూడలేదు, దాని కోర్టు పాలు అయిపోయింది. ఇప్పుడు పిల్లలందరూ కూడా 550 మంది స్ట్రెంత్ మా పిల్లలు, స్కూల్ పిల్లలు అందులో ఐఐటి వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరూ ఐఐటి సాధించిన వాళ్ళే మా 10th class పిల్లలు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు గేదెలు ఆవులు కట్టుకునే పరిస్థితి వచ్చింది మా స్కూల్కి. మూడు పొత్తుమైన మేమందరం కూడా ముందుకు రావడం జరిగింది.
ఉంటుందని ఆయనకి ఎన్నోసార్లు విన్నవించుకున్నా ఇదే అదీప్ రాజు గారు ఎమ్మెల్యే గారు నిమ్మకి నీరెత్తినటువంటి పట్టించుకోలేదు. ఈ రోజుకి కూడా ఎక్స్ సర్పంచ్ గారైన వెంకటరమణ గారి మీద, తర్వాత స్కూల్ కమిటీ చైర్మన్ నా మీద, హెచ్ఎం గారి మీద హైకోర్టులో కేసేసి మమ్మల్ని కోర్టుకు తిప్పుతున్నారండి. దీనికోసం వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు. దీని మీద తగు చర్యలు తీసుకొని ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని నేను ఆశిస్తున్నాను.